హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. శ్రేయ హ్యాపీగా తన కుటుంబంతో కలిసి ట్రైన్లో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. రవి, శ్రేయ చదువు అయిపోయింది నాన్న, నేను నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, ఏమంటావు? శ్రేయ నవ్వుతూ అలాగే అని అంటుంది. మీ ఇష్టం. రంగారావు, శ్రేయ నాన్న నీకు అభ్యంతరం లేదు అంటే ఆ అబ్బాయి నెక్స్ట్ వచ్చే స్టేషన్లో మనతో జాయిన్ అవుతాడు. శ్రేయ షాక్ అయ్యి, ఏంటి డాడ్ నాకు భయంగా ఉంది, మీరు సడన్గా అలా చెప్తే ఎలా? కవిత, ఏంటి మా మరదలికి భయమా? శ్రేయ, పోవదినా, నీవు మా అన్నయ్యని కలిసినప్పుడు కూడా ఇలాగే టెన్షన్ పడ్డావు. సావిత్రమ్మ, శ్రేయ అమ్మ కానీ ఆ అబ్బాయిని మేము ఇదివరకే కలిసాము, నీకు తగిన జోడి అని మీ నాన్నని నిర్ణయించుకున్నాం తల్లి. శ్రేయ, అలాగే అమ్మ, మీకు నా మనసు ఏంటో తెలుసు, మీరు సెలెక్ట్ చేశారు అంటే అతను మంచివాడై ఉంటాడు. రవి, అబ్బా మా చెల్లికి అప్పుడే పెళ్లికల వచ్చేసింది అని అంటాడు. శ్రేయ, అన్నయ్య ఇంకా నేను అతన్ని చూడలేదు కూడా, అప్పుడే నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు. రవి నవ్వి, చూశాక నీవే చెప్తావు. శ్రేయ పైకి నవ్వుతూ ఉన్న మనసులో భయపడుతూ ఉంటుంది. అప్పుడే పెళ్లి, పైగా నెక్స్ట్ స్టేషన్లో అతను చూసేకి వస్తాడు అని టెన్షన్గా ఉందట. కవిత నవ్వుతూ శ్రేయ వైపు చూసి తన మీద చెయ్యి వేస్తుంది. శ్రేయ, ఏంటి వదిన ఏమైంది? కవిత, నెక్స్ట్ స్టేషన్ ఇక ఐదు నిమిషాల్లో వస్తుంది, కానీ భయపడకు, నీకు మేమంతా ఉన్నాం, ఇక మీదట అతను ఉంటాడు. శ్రేయ నవ్వి అలాగే వదిన అని అంటుంది. అలా మాటల్లో ఉండగానే ట్రైన్ ఆగుతుంది. అమ్మో ఈ స్టాప్లో అతను వస్తాడు అనుకుంటా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మన పెళ్ళికొడుకు గారి ఎంట్రీ. సిద్ధార్థ్, అదే అండి మన శ్రేయ అమ్మ నాన్న చూసిన పెళ్లి కొడుకు ఇతనే అండి. ఫాస్ట్గా ట్రైన్ ఎక్కేసి శ్రేయ నాన్నకు కాల్ చేస్తాడు. రంగారావు లిఫ్ట్ చేసి, బాబు వచ్చారా? సిద్ధార్థ్, వచ్చాను మామయ్య, ఎక్కడ మీరు? పద్నాలుగో కంపార్ట్మెంట్ అన్నారు, అక్కడే ఎక్కాను. రంగారావు పైకి లేచి సిద్ధార్థ్ని చూసి బాబు ఇక్కడ అని చెయ్యి ఊపుతాడు. శ్రేయ టెన్షన్ పడుతూ ఉంటుంది. సిద్ధార్థ్ నవ్వి వస్తున్న మామయ్య అని వెళ్తాడు. అక్కడికి వెళ్ళి హలో మామయ్య ఎలా ఉన్నారు? రంగారావు బాగున్నా అని అంటాడు. నీవు ఎలా ఉన్నావు బాబు? సిద్ధార్థ్ సూపర్ మామయ్య అని అందరినీ పలకరించి హలో రవి ఎలా ఉన్నారు? రవి సూపర్ బావా, నీవు? సిద్ధార్థ్ నవ్వి ఇంకా మీ చెల్లి నన్ను యాక్సెప్ట్ చేయలేదు, మీరు అప్పుడే నన్ను బావా అంటున్నారు. రవి నవ్వి ఖచ్చితంగా తాను ఎస్ చెప్తుంది, అందులో సందేహం లేదు, మీలాంటి మంచివాడిని తాను మిస్ అవ్వదు. సిద్ధార్థ్ నవ్వి శ్రేయ వైపు చూశాడు. హాయ్ శ్రేయ అని అంటాడు. శ్రేయ భయపడుతూ హాయ్ అని అంటుంది. సిద్ధార్థ్ శ్రేయని చూస్తూ వణుకుతూ ఉన్న చేతులు, అదురుతూ ఉన్న పెదాలు, ఏంటి ఈ అమ్మాయి ఇంత టెన్షన్ పడుతుంది అని, మామయ్య మీకు అభ్యంతరం లేకుంటే నేను తనని పక్కకి తీసుకెళ్ళి మాట్లాడొచ్చా? రంగారావు తప్పకుండా బాబు అని అంటాడు. శ్రేయ వెళ్ళు తల్లి, బాబు మాట్లాడాలి అంట. శ్రేయ అలాగే నాన్న అని పదండి వెళ్దామని అంటుంది. సిద్ధార్థ్ అలాగే అని తనని ట్రైన్లో పక్కకి పిలుచుకొని వెళ్ళి కూర్చొని శ్రేయ వైపు చూస్తూ ఉంటాడు. శ్రేయ భయపడుతూ చెయ్యి వణుకుతూ ఉంటుంది.
సిద్ధార్థ్ శ్రేయ చెయ్యిపై చెయ్యి వేసి భయపడకండి, నేను మిమ్మల్ని తిననులేండి. శ్రేయ నవ్వి లేదు నాన్నగారు ఇందాకే సడన్గా ఇలా చెప్పారు, అందుకే కొంచెం భయంగా ఉంది అండి. సిద్ధార్థ్ తన మూడు మార్చాలి అని అవును మీరు ఏం చదువుకున్నారు? శ్రేయ బీటెక్ చేశాను, ఇయర్ కంప్లీట్ అయ్యింది. అమ్మ వాళ్ళు మా సొంతూరికి వెళ్దామంటే ఇలా ట్రైన్లో వెళ్తున్నాం. సిద్ధార్థ్ గుడ్ అని మీరు ఎప్పుడైనా కాలేజ్ బంక్ కొట్టి మూవీస్కి వెళ్ళారా? శ్రేయ నవ్వుతూ మేము వీకెండ్లో చేసే పని అదే కదా. సిద్ధార్థ్ అలాగా, ఎలా వెళ్తారు? శ్రేయ తాను తన ఫ్రెండ్స్తో బంక్ కొట్టి మూవీస్కి వెళ్ళటం అన్నీ చెప్తూ మాటల్లో పెళ్లి చూపులు అని కూడా మర్చిపోయి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. సిద్ధార్థ్ మరి మీరు ఎప్పుడూ దొరకలేదా? శ్రేయ ఒకసారి దొరికాము, కానీ ప్రిన్సిపల్ వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. కానీ మేము మళ్ళీ అలాగే వెళ్ళేవాళ్ళం. సిద్ధార్థ్ అలానా నవ్వుతూ తన ఇష్టాలు అభిప్రాయాలను అన్నీ తెలుసుకుంటాడు. శ్రేయ కాసేపటి తర్వాత అవును మీరు నన్ను మాటల్లో పెట్టి నా గురించి అన్నీ కనుక్కున్నారు, చాలా thanks నా భయాన్ని మర్చిపోయి నా కాలేజ్ డేస్ గుర్తు చేసినందుకు. సిద్ధార్థ్ నవ్వి నేను మీ టెన్షన్ భయాలను పోగొట్టాలి అని ఇలా చేశాను, ఇప్పుడు చూడు మీరు ఎంత రిలాక్స్గా ఉన్నారో. శ్రేయ నవ్వి అవును క్షణం ముందు వరకు ఉన్న టెన్షన్ లేదు. అవును నా మనసు మీకు ఎలా తెలుసు? ఇలా చేస్తే కూల్ అవుతానని ఎలా తెలుసు? సిద్ధార్థ్ నవ్వుతూ ప్రతి ఒక్కరికి college days and school days చాలా జ్ఞాపకాలను ఇస్తుంది. అవి చెప్తున్నప్పుడు ఎలాంటి టెన్షన్ ఉండవు, అందుకే ఇలా చేశాను. శ్రేయ అవునా, thanks అని మరి నా గురించి అన్ని తెలుసుకున్నారు, మీ గురించి చెప్పండి. సిద్ధార్థ్ నా పేరు సిద్ధార్థ్, నేను ఒక కంపెనీ ఎండీని. శ్రేయ షాక్ అయ్యి మీరు ఎండీ అయ్యి ఉండి నాతో ఇంతసేపు క్లోజ్గా మాట్లాడారా? సిద్ధార్థ్ ఎందుకు మీరు అంత షాక్ అయ్యారు? నేను Siddharth Varma groups of industry M D. మా నాన్నగారు ఎంతో కష్టపడి ఆ స్టేజ్కి వచ్చారు. కానీ నాకు ఆయన చిన్నతనం నుండి ఎదుటివారి పట్ల గౌరవం, సంస్కారం అన్నీ నేర్పించారు. శ్రేయ గుడ్ అని అంటుంది. కానీ మీ స్థాయికి మేము సరిపోము, మాది నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేమంతా చాలా క్లోజ్. మా అమ్మ నాన్న కూడా మీ అమ్మ నాన్నలాగే సంస్కారం, ఎదుటివారికి ప్రేమ అందించడం అన్నీ నేర్పారు. సిద్ధార్థ్ నాకు నీ గురించి అన్నీ తెలుసు, మీ అమ్మ నాన్న నాకు అన్నీ చెప్పారు. కానీ మీ గురించి చెప్పిన విషయాలకు నాకు చాలా నచ్చాయి. శ్రేయ నేను మీకు నచ్చాను, కానీ మీ ఇంట్లో వాళ్ళకి? సిద్ధార్థ్ నవ్వి మా నాన్నగారు మీ నాన్నగారు బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళే మనకి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నారు. శ్రేయ అలాగా? సిద్ధార్థ్ నీ ఫోటో ఇచ్చారు చూశాను, మీరు చూడగానే నచ్చారు. కానీ మీ మనసు నాకు తెలియదు, నా మనసు మీకు తెలియదు, అందుకే మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలి అనుకున్నా. శ్రేయ నవ్వి చాలా thanks Siddharth, మీరు అలా అన్ని అని నా గౌరవాన్ని విలువలు పెంచారు. సిద్ధార్థ్ మనం ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ముందుకు వెళ్దాం, ఏమంటారు? శ్రేయ అలాగే అని ట్రైన్ ఏంటి ఆగింది అని చూస్తే ఓహో ఇంకో స్టేషన్ వచ్చింది అని ఈ స్టేషన్ కంప్లీట్ అయితే నెక్స్ట్ స్టేషన్ మా ఊరు. సిద్ధార్థ్ అలాగా అని అంటాడు. శ్రేయ హాయ్ రెడ్ రోజెస్ అని అంటుంది. సిద్ధార్థ్ మీకు ఇష్టమా, ఉండండి తెస్తాను. శ్రేయ వద్దులేండి, ఇక్కడ ట్రైన్ కొద్దిసేపు మాత్రమే ఆగుతుంది. సిద్ధార్థ్ మీరు అలాగే అంటారు అని ట్రైన్ దిగి డబ్బులు ఇచ్చి బాబు ఈ ఫ్లవర్స్ అన్ని బొకేలాగా కట్టివ్వు అని నిలబడి ఉంటాడు. శ్రేయ గేట్ వద్ద నిలబడి అమ్మా నాన్న చాలా మంచి అబ్బాయిని సెలెక్ట్ చేశారు, నా కోసం ఏమైనా చేసేవాడిని, thanks అమ్మా నాన్న అని మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధార్థ్ శ్రేయ వైపు నవ్వుతూ చూస్తూ బాబు త్వరగా కట్టు, లేట్ అవుతుంది అని అంటాడు. షాప్ అతను అలాగే అని అంటూ కడుతూ ఉంటాడు. శ్రేయ ట్రైన్ స్టార్ట్ అవ్వడం చూసి షాక్ అయ్యి అయ్యో పిలుద్దామని సిద్ధు గారు రండి ట్రైన్ మూవ్ అవుతుంది. సిద్ధార్థ్ వస్తున్నా అని పూలు పట్టుకొని పరిగెడుతూ ఉంటాడు. శ్రేయ రండి సిద్ధు గారు అని చెయ్యి ఇస్తుంది. సిద్ధార్థ్ శ్రేయ చెయ్యి అందుకొని ట్రైన్లోకి ఎక్కి తనని హగ్ చేసుకుంటాడు. శ్రేయ షాక్ అయ్యి అలానే ఉంటుంది. సిద్ధార్థ్ సారీ శ్రేయ గారు అని పూలు ఇస్తాడు. శ్రేయ నవ్వి thanks అని కొంచెం మిస్ అయ్యి ఉంటే ట్రైన్ వెళ్ళిపోయేది. సిద్ధార్థ్ మీరు నన్ను మిస్ అవ్వకుండా చేశారు. శ్రేయ ఏంటి? సిద్ధార్థ్ నవ్వి ట్రైన్ శ్రేయ గారు. శ్రేయ అవును మీరు మీ గురించి నాకు ఏం చెప్పలేదు, మీ అభిరుచులు నాకేం తెలియవు చెప్పండి. సిద్ధార్థ్ తన ఇష్టాలు అభిప్రాయాలను అన్నీ చెప్తూ ఉంటాడు. శ్రేయ గుడ్డని నవ్వుతూ ఉంటుంది. కవిత అత్తయ్య మన శ్రేయ ఏమని చెప్పింది, అతనికి నేను వెళ్ళి అడిగి రానా? సావిత్రమ్మ అలాగే వెళ్ళు అంటుంది. కవిత వాళ్ళున్న కంపార్ట్మెంట్కి వెళ్తుంది. హాయ్ శ్రేయ, ఏంటి మా సిద్ధు నచ్చాడా నీకు? శ్రేయ మాటల్లో పడి బాగా నచ్చాడు వదినా అని అంటుంది. సిద్ధార్థ్ షాక్ అవుతాడు. శ్రేయ ఓ గాడ్ అప్పుడే చెప్పేశాను అని వదిన ఏంటి నాతో చెప్పించేశావు, కొన్ని రోజులు ఏడిపించి చెప్పాలి అనుకున్నా, చా నీ వల్ల అంత స్పాయిల్ అయ్యింది. కవిత హమ్మయ్య సిద్ధు ఇక ప్రాబ్లం లేదు, మనం పెళ్ళికి ఏర్పాట్లు చేసుకోవచ్చు. సిద్ధార్థ్ నవ్వుతూ ఇంతసేపు నాతో ఉన్నా చెప్పలేదు, మీరు అడగగానే చెప్పింది అక్క చూసారా తాను. కవిత నవ్వుతూ ఓకే మీరు మాట్లాడుకోండి నేను వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రేయ నాకు మీరు నచ్చారు సిద్ధార్థ్ గారు, మరి మీకు నేను నచ్చానా? సిద్ధార్థ్ శ్రేయ చెయ్యి పట్టుకొని నాకు మీరు నచ్చారు, నాకు పెళ్ళికి ఎలాంటి అభ్యంతరం లేదు, మీ మనసు నాకు నా మనసు మీకు తెలిసింది, ఇక మనం లైఫ్ అంతా హ్యాపీగా ఉండవచ్చు. శ్రేయ నవ్వుతూ అలాగే అని అంటుంది. తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకి తన నిర్ణయం చెప్తుంది. రంగారావు సావిత్రమ్మ ఎంతో ఆనందంగా ఉంటారు. అలా నెల తర్వాత బంధువులందరి సమక్షంలో మేళతాళాల మధ్య అంగరంగ వైభవంగా శ్రేయ సిద్ధార్థ్ పెళ్లి జరుగుతుంది. రంగారావు రవివర్మ బెస్ట్ ఫ్రెండ్స్ కాస్త వియ్యంకులు అవుతారు. శ్రేయ సిద్ధార్థ్ వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుని హ్యాపీగా జీవిస్తూ ఉంటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.